ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి మన ఎస్పీ గారికి డిజేబుల్డ్ డిఎంహెచ్ఓ పీడీ డిఆర్డిఏ ఐసిడిఎస్ డిఈఓ డిఐఓ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ అలాగే వారి తల్లిదండ్రులు మహిళా సంఘాలు హెల్త్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం మనం ఈరోజు ఇక్కడ మీ అందరూ కూడా మారక ద్రవ్యాలు వాడకూడదు మారక ద్రవ్యాలు వాడడం వల్ల ఎటువంటి దుష్పరిమాణాలు కలుగుతాయని మనకిప్పుడు మాట్లాడినటువంటి విద్యార్థిని విద్యార్థులు మన ఎస్పీ గారు అందరూ కూడా చక్కగా చెప్పారు మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే మనము ఈ మారక ద్రవ్యాలు వాడితే జరిగే దుష్పరిమాణాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు అడ్డుకోవాలి ప్రభుత్వం కూడా ప్రభుత్వం వస్తూ వస్తూనే ఈ మారక ద్రవ్యాలు ఎంత ప్రమాదం ఈ సమాజానికి మన భవిష్యత్కి మన భవిష్యత్ తరాలకి మన విద్యార్థులకి ఇదొక దాగి ఉన్న మహమ్మారి మనకు కనపడదు మనకు కనపడకుండానే మన చుట్టూ చేరుతుంది మన కుటుంబాన్ని మన భవిష్యత్తుని కవలిస్తుంది అందుకే దీనికోసం ఈగిల్ వ్యవస్థను ఏర్పాటు చేశారు ప్రత్యేకమైన వ్యవస్థను మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్ష కిలోల వరకు కూడా గంజాయిని సీజ్ చేయడం జరిగింది మరి పిల్లల భవిష్యత్తు ఉంటేనే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందని నమ్మి మన ముఖ్యమంత్రి గారు దీనికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ప్రభుత్వం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది మీ అందరికీ ఒకటే కోరుతున్న పిల్లలందరూ కూడా డ్రగ్స్ని వాడొద్దు అంటే ప్రభుత్వం పోలీసులు మిగతా అన్ని డిపార్ట్మెంట్ పనిచేసిన దానికన్నా కూడా అత్యంత శక్తివంతమైనవి మీ కళ్ళు మీ కళ్ళకు తెలిసిన తర్వాతే ప్రపంచానికి తెలుస్తుంది మీరు చూసిన తర్వాతే ప్రపంచం చూస్తుంది మీరు రెస్పాండ్ అవుతే ఏ డ్రగ్ కదలదు ఏ వ్యక్తి కూడా అడ్మినిస్ట్రేషన్కి అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్న సహకారానికి కూడా ఎంతగానో మేము థ్యాంక్స్ చెప్తున్నాం సార్ మరొకసారి పిల్లలు ఎండ కొడుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా సే నోటు డ్రగ్స్ సే నోటు నోటు లైఫ్ very good thank you i request honorable uh, minister garu to give his valuable message